నాయుడుపేట పట్టణంలోని గడియారం సెంటర్ వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి నిరసన తెలియజేసిన మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్. ఈ సందర్భంగా మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ మాట్లాడారు.
సంవత్సరాల నాడు బ్రహ్మం గారు చెప్పారు, తిరుపతి రాజధాని నగరం అవుతుందని. ఆయన కాలజ్ఞానంలో రాసి ఉన్నారు, తిరుపతి రాజధాని నగరం అవుతుందని. కాలజ్ఞానంలో రాసిన ప్రతి మాట జరుగుతా ఉంది ఈరోజు, ఏది మిస్ కాలేదు. డెబ్బై సంవత్సరాల నాడు పంతొమ్మిది వందల యాభై మూడులో మద్రాసు నుంచి ఆంధ్ర బయటకు వచ్చింది. అప్పుడు ఎన్జి రంగా గారు చెప్పారు, తిరుపతిని రాజధాని నగరం చెయ్యండి అని నెహ్రూ గారికి చెప్పారు. ఆ రోజు సంజీవరెడ్డి దీన్ని మోసం చేసి కర్నూలుకు తీసుకెళ్ళాడు. కర్నూలు నుంచి మరి హైదరాబాదు పోయింది, హైదరాబాద్ నుంచి తుళ్ళూరు వచ్చింది, తుళ్ళూరు నుంచి వైజాగ్ వెళ్ళింది. ఈ రోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మనకు రాజధాని నగరం అంటూ లేదు. తుళ్ళూరు అంటే ఒకరికి ఇష్టం లేదు, వైజాగ్ అంటే ఇంకొకరికి ఇష్టం లేదు. తిరుపతి రాజధానికి ఆమోదయోగ్యం అందరికీ, అటు రాయలసీమకు కానీ, మరి కోనసీమకు కానీ, ఉత్తరాంధ్రకు కానీ, పలనాడుకు కానీ తిరుపతి అంటే ఆమోదం పలుకుతారు. కావలసిన మంచి నీళ్లు కండలేరులో ఉన్నాయి. మరి ఏడు జాతీయ రహదారులు ఉన్నాయి, ఏడు విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది, మంచి వాతావరణం ఉంది. మరి అంతేకాదు వందల కొద్ది హాస్పిటళ్ళు ఉన్నాయి, వందల కొద్ది కాలేజీలు ఉన్నాయి. ఇంతకంటే అనువైనటువంటి ప్రాంతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వేరేది లేదు. మరి ఉన్నటువంటి పరిస్థితులు నాయుడుపేట ఎట్టా ఉంది? అట్టాగే ఉంది గత యాభై అరవై సంవత్సరాలుగా. మరి హైదరాబాదు అనేది ఈ రోజు యాభై అరవై సంవత్సరాల్లో ఎక్కడికో వెళ్ళిపోయింది. మహబూబ్ నగర్ కానీ, మెదక్ కానీ, ఇంకే జిల్లాలు, అన్ని జిల్లాలు ఈరోజు అభివృద్ధికి వచ్చాయి. ఈ రోజు మద్రాసు అభివృద్ధికి వచ్చిందంటే అక్కడ రాజధాని నగరం ఉండడం వల్ల. మరి అంతేకాదు ఢిల్లీ ఈ రోజు అభివృద్ధికి వచ్చిందంటే రాజధాని నగరం. మన ప్రాంతం అభివృద్ధి కావాలని అంటే గోదావరి నీళ్లు ఇడక రావు, కృష్ణా జలాలు ఇడక రావు, కోనసీమకు కావలసిన జలాలు ఉన్నాయి. మనకు కనీసం ఏమీ లేకుండా ఉన్నాం. కనీసం రాజధాని నగరం అన్నా మన ప్రజలందరూ కోరుకుంటున్నారు, ప్రజల కోరిక ఇది. మరి బ్రహ్మయ్య గారు చెప్పినటువంటి ఆలోచన ఇదేం చింతామోహన్ చెప్పేది కాదు, ప్రజల ఆలోచన నేను తెలియజేస్తున్నాను. ఇది ఆమోదయోగ్యం. దీన్ని చంద్రబాబు నాయుడు ఆయన వైఖరిని తెలియజేయమని నేను సూటిగా అడుగుతున్నాను. నీకు తిరుపతి కావాలన్నా తుళ్ళూరు కావాలన్నా? జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాను, నీకు వైజాగ్ కావాలన్నా తిరుపతి కావాలన్నా? మీరు బయట పెట్టి చెప్పండి. ఎందుకనంటే ఇంతకంటే మించిన అవకాశం లేదు మన ప్రాంతం అభివృద్ధికి. ఇది అభివృద్ధి కావాలి. నాయుడుపేట ఒకప్పుడు ఉన్నట్టే ఉంది. ఇంత ఆమోదయోగ్యమైనటువంటి ప్రాంతం తిరుపతి. దీన్ని రాజధాని చేయాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇది ప్రజా కోర్టులో వదిలిపెడుతున్నాం.